హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గురించి మీకు ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ కలెక్షన్స్ ఏంటండి?
న్యూ ఇయర్ కలెక్షన్ లో ఈ సారీ పట్టు శారీ, ఫ్యాన్సీ శారీ, కాటన్, మలై కాటన్ అన్ని చాలా చాలా స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ రేట్స్ అన్ని ఇస్తున్నామండి. ఫస్ట్ ఈ ఐటమ్ చూపెట్టేది మలై కాటన్ అండి.
మలై కాటన్.
లాస్ట్ టైం ఇది మన దగ్గర హెవీ రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ అండి. చాలా చాలా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ ఐటమ్ అనేది మళ్ళా మనం తెప్పించాం.
అసలు కాటన్ శారీస్ కి సమ్మర్ తో పని ఉండదండి మన విజయవాడలో. ఎప్పుడు సమ్మరే,
చాలా స్పెషల్ చూడండి
ఎప్పుడు వేడిగా ఉంటుందండి మన విజయవాడ సిటీ అయితే. చక్కగా కూల్ గా మలై కాటన్,
మలై కాటన్ శారీస్ అండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ.
పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుంది కదా.
పళ్ళు విత్ బ్లౌజ్ అండి, కంపల్సరీ అండి.
ఓకే, ఇక్కత్.
టోటల్ ఇక్కడ డిజైన్స్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. డిజైన్స్ వస్తాయండి చూడండి, వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి చూడండి. అన్ని చాలా క్లాస్ మలై కాటన్ డిజైన్స్ అండి.
ఓకే
లాస్ట్ వీడియోలో మనకి చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది, కస్టమర్ కూడా బాగా అడిగారు అనమాట. సో ఇవన్నీ అంటే వాళ్ళకి నోటిఫికేషన్ కోసం ఈ ఐటమ్ మళ్ళీ వచ్చింది. రేంజ్ కూడా మనం పాత రేట్లోనే మెయింటైన్ చేస్తాం, ఏం పెంచలేదండి.
ఓకే
యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే 490 నుంచి 500 అమ్మే రేట్లు అండి. బట్ లాస్ట్ టైం మన వీడియోలో మనం 1100కి 3 మెయింటైన్ చేస్తాం మేడం. మలై కాటన్ ఇది
ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో
సేమ్ రేంజ్ నడుస్తున్నాం మేడం, 1100.
1100కి 3.
Yes madam. Designs
single ఏమన్నా తీసుకోవచ్చా అమ్మా, లేకపోతే ఎట్లా?
సింగిల్ అంటే 400 రూపీస్ అమ్మా.
400. Okay
single sari courier చేస్తాం తప్పకుండా. సింగిల్ శారీనా కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఏంటంటే వన్ డే లేట్ అవ్వచ్చు, బట్ కొరియర్ మాత్రం తప్పకుండా చేస్తాం.
ఓకే
మీ డిజైన్స్ అండి 10 డిజైన్స్ వస్తాయి. ఒకవేళ ఎవరైనా కట్ట కట్ట తీసుకుంటే మనం 350 రూపాయలకి ఇస్తాం. 10 శారీస్ బండల్ వస్తుంది. 10 కట్ట బండల్ బండల్ తీసుకుంటే 350కి ఇస్తాం మేడం.
okay ఓకే
పండక్కి కొద్దిగా వర్క్ డిజైనర్ వర్క్ శారీస్ చూపిస్తాను మేడం.
ఓకే
చాలా స్పెషల్ ఐటమ్ అండి, చాలా చాలా స్పెషల్ ఐటమ్. ఒకసారి మీకు అన్ని కలర్స్ చూపెట్టి ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఓకే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నియర్ బై ఉంటే రండి. సో ఎప్పటి నుంచో కూడా చక్కగా నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ చేస్తున్నాం కదండి. మంచి మంచి కలెక్షన్, మంచి good quality fabric with reasonable prices అండి. అందరూ తీసుకునేలాగా ప్రైసెస్ ఉంటాయి చక్కగా.
టోటల్ 8 కలర్స్ ఉంది. ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేస్తాం.
ఓకే, 8 కలర్ సెట్ అండి ఇదైతే.
ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీద వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే,
ఇలా ఫోటో క్యాటలాగ్ వస్తుంది. ఈ శారీ ఒక్కసారి ఓపెన్ వచ్చేది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్.
కట్ వర్క్ అండి, ఫుల్ సూపర్ ఉంది.
చూస్తుంటే మొత్తం శారీ కట్ వర్క్ వచ్చి
Okay, bandhani pattern, Shibori with bandhani.
shibori pattern. ఇవన్నీ మనం 9 నుంచి 1000 రూపాయలు పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి.
ఓకే,
ఇది కూడా మనం స్పెషల్ రేంజ్ మెయింటైన్ చేస్తున్నాం మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం ఓన్లీ 650 రూపాయలు అండి.
650. మనకి బ్లౌజ్ ఎట్లా వస్తుంది?
650లో Blouse design blouse.
Okay
Colours కూడా ఒకసారి అన్ని మీకు చూపిస్తాను. ఇది వచ్చి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చి వైన్ కలర్ అండి.
ఓకే,
ఇది వచ్చి రాణి కలర్ అండి. సీ బ్లూ కలర్ అండి.
ఓకే,
డార్క్ మెహందీ గ్రీన్ అండి.
mehndi green.
Chocolate colour అండి.
ఓకే
ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఓకే
8 షేడ్స్ అండి. చక్కగా ఉంటాయండి ఆ ఐటమ్ మాత్రం. ఏ శారీని తీసుకోండి, ఓన్లీ 650 రూపాయలు మేడం. నేను చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ ఐటమ్ మేడం. ఈ పండక్కి లాస్ట్ టైం మాకు బాగా అంటే బాగా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి.
okay
హెవీ వర్క్ శారీ అండి. ఈ వర్క్ అనేది కనీసం పట్టు చీర మీద వర్క్ అండి, మొత్తం స్టోన్ వర్క్ అండి. 10,000 లేనిది శారీ ఎక్కడ దొరకదండి. మోర్ దెన్ 10,000 రూపీస్ శారీ అండి. మనం ఇవన్నీ ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం.
okay,
చాలా అంటే ఇవన్నీ మనం చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఇస్తాం మేడం, వన్ డే ఆఫర్ కింద.
ఎంత పడుతుంది అసలు ప్రైస్?
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు అనేది తెగ అడుగుతున్నారు మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం 1999 రూపీస్ మేడం.
1999.
1999 మేడం, 1999. మొత్తం ఇదిగోండి కుర్చీలు కూడా వర్క్ ఇచ్చాడండి.
అవును, సూపర్ అండి, అసలు ఫుల్ హెవీ వర్క్ అండి,
చూడండి కుర్చీలు కూడా వర్క్ ఇచ్చాడు. ఈ మ్యారేజ్ సీజన్కి దేనికన్నా మీకు బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. ప్లస్ ఈ బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో. కేవలం ఈ బ్లౌజ్ చేయడానికి మనకి 1000 పైన ఉంది మేడం. అట్లాంటి నేను పట్టు చీర, హెవీ వర్క్, స్టోన్ వర్క్ అన్నీ ఒక్క రేంజ్ మీద ఇస్తాం మేడం. ఓన్లీ 1999 అండి. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి, చాలా అంటే చాలా. ఒక్కసారి మీకు ప్రతి శారీ అనేది ఓపెన్ చేసి చూడండి మేడం. ప్రతి శారీ చాలా హెవీ వర్క్ అండి. ఇది చూడండి, 11,000 రూపాయల చీర అండి ఇది.
అసలు మామూలుగా లేదండి శారీ.
ఇంతంత హెవీ వర్క్ శారీ అనేది ప్రతిదీ ఒక్కొక్క చీర అనేది లైట్గా ఓపెన్ చేసి మళ్ళీ ఏంటంటే వాట్సాప్లో ఫోటో పెట్టమంటే పెట్టలేమండి, ఎందుకంటే మేము ఆ పనిలో బిజీ అయిపోతున్నాం అన్నమాట. ప్రతి చీర అనేది చాలా హెవీ వర్క్ అండి. ప్రతి శారీ హెవీ అంటే హెవీ, బాగా హెవీ వర్క్ అండి.
ఏదైనా 1999.
1 triple madam, 1999, 1999, only one day offer అండి.
అసలు వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి.
కలర్ చూసుకోవచ్చండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. కొరియర్ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి. వీటిలో కలర్ చూసుకొని ఎలా ఉంటాయి అనే డౌట్స్ కూడా వద్దండి, చక్కగా బ్లైండ్ గా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఏదైనా 1999.
ఎంత హెవీ వర్క్ వస్తుంది మొత్తం. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అండి. అసలు ఒక్క శారీ కూడా మీరు వదలలేరు, అంత మంచి బ్రైడల్ వేర్ అండి.
సూపర్ అండి. అసలు
వర్క్ చూడండి, కట్ వర్క్ అండి ఇది. వర్క్ చూస్తే ఎంత హెవీ అండి అసలు, మన క్లాత్ కూడా రాదండి. అలాంటి మనకి వర్క్తో సహా ఆఫర్లు ఇచ్చారండి. ఇవన్నీ హోల్సేల్ పరంగా చెప్తున్నాండి. మళ్ళీ మేము క్వాంటిటీగా తీసుకున్న ఆ రేట్ ఏమీ తగ్గించమండి, ఎందుకంటే మా దగ్గరే స్టాక్ లేవు అన్ని ఐటమ్స్కి.
పట్టు శారీ,
టోటల్ పట్టు శారీస్ అండి. పట్టు శారీ మీద మొత్తం జర్దోసి స్టోన్ వర్క్స్.
ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ గురించి, ఆ బ్రైట్నెస్ గురించి టెన్షన్ పడొద్దండి. చాలా బాగున్నాయండి ఒరిజినల్ గా, నేను చెప్తున్నాను కదా, 1999 అండి.
ఎంత హెవీగా ఉంది అసలు,
సూపర్ అసలు. వావ్, కలర్ అసలు మామూలుగా లేదండి. వీడియోని లైక్ చేసేయండి అండి, షేర్ చేయండి.
మళ్ళీ ఈ రేట్స్ అనేది మళ్ళీ రావండి, ముందే చెప్తానండి. చాలా హెవీ వర్క్లు అండి అన్ని.
అసలు ఈ మ్యారేజ్ సీజన్కి అయితే పర్ఫెక్ట్ అండి. బ్రైడ్ మేడ్స్కైనా లేకపోతే బ్రైడ్స్కి గిఫ్ట్ ఇవ్వడానికైనా బ్రైడ్స్కైనా బాగుంటాయండి. హెవీ ఫుల్ వర్క్, అసలు ఆలోచించాల్సిన పని లేదండి ఈ శారీ అయితే. కలర్స్ కూడా చక్కగా కలర్ ఆప్షన్ ఉంది ఇప్పుడైతే. మళ్ళీ స్టాక్ వెళ్ళిపోతే మాత్రం అప్పుడు ఏమీ ఉండవండి. ఫస్ట్ చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయో మొత్తం 30-40 కలర్ రెడీగా ఉండండి స్టాక్ అండి.
సూపర్. అవును,
దానివల్ల మేము వన్ డే సేల్ చెప్తున్నాను, స్టాక్ ఉండట్లేదు మేడం దీంట్లో.
ఏదైనా 1999. ఓకే, ఓకే.
కలంకారీ సిల్క్స్ అండి, బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి మార్కెట్లో, ఆన్లైన్లో.
డిజైనర్ కలంకారీ
కలంకారీ సిల్క్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు.
శారీ మొత్తం కలంకారీ స్టైల్ వస్తుంది మేడం.
ఓకే,
చాలా చాలా చక్కగా ఉంటాయండి ఈ ఐటమ్స్ అనేది. రేంజ్ కూడా చాలా రీజనబుల్ అండి. 550 నుంచి 600 పైన మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే క్వాలిటీ అండి మన దగ్గర. సెకండ్ క్వాలిటీ అనేది ఉండదండి. అట్లాంటిది మనం చాలా రీజనబుల్ రేంజ్ చేస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం ఓన్లీ 399కి ఇస్తున్నాం మేడం.
399.
Yes madam, దీనిలో కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
కలర్స్ డిజైన్స్ చాలా మంచి మంచి వస్తున్నాయండి. ఇది వచ్చి వంకాయ colour, dark green colour, blue colour, navy blue colour, రాణి కలర్, స్కై బ్లూ కలర్. ఇంకా డిజైన్స్ వస్తాయండి దీంట్లో. ఇది వచ్చి మెరూన్ కలర్. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ డిజైన్. ఇది కూడా కలంకారీలో సెకండ్ డిజైన్ అండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అండి. పళ్ళు కూడా ఒకసారి చూద్దాం.
అసలు సూపర్ కలర్ ఓపెన్ చేస్తున్నారు అన్న, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది
పళ్ళు, దాని పక్కన బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్.
ఓకే, అసలు కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది, వైన్ కలర్.
వీటిలో కలర్స్ కూడా ఇస్తాను మేడం, అన్ని ఒక్క రేంజ్లోనే ఇస్తాను, 399 రేంజ్లోనే. సో వీటిలో మనకు కలర్స్ కూడా చూద్దాం ఒకసారి.
Okay ఓకే,
ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి ఆరెంజ్ కలర్, సేమ్ డిజైన్. ఇది వచ్చి వంకాయ కలర్, డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చి mustard colour, navy blue colour, maroon colour. ఇంకో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను మేడం. 3-4 డిజైన్స్ మంచి మంచి వచ్చినాయి. ప్రతిసారి మీకు షేర్ చేయాలి, ఎందుకంటే ఈ ఐటమ్ అనేది మళ్ళా మళ్ళీ మనకి ఈ రేంజ్లో రావు. థర్డ్ డిజైన్, ఇది పళ్ళు,
బ్లౌజ్, పళ్ళు, blouse,
బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం madam.
sari. Okay, floral print super.
Third design. దీనిలో కూడా కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి navy blue colour madam,
Navy blue. ఎంత అన్నారు అన్న ప్రైస్ ఇది?
399 madam, only 399.
Okay,
Black highlighted, green, dark green, వంకాయ కలర్, సీ గ్రీన్ కలర్. నెక్స్ట్ వీటిలో ఇంకా డిజైన్స్ మోడల్స్ వస్తాయండి. చాలా మంచి మంచి మోడల్స్ కలంకారీలో. ఎంత బాగుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న?
సేమ్ ప్రైస్ ఇస్తాం మేడం. డిజైనర్ శారీ యాక్చువల్లీ ఇవన్నీ 750 మేడం, బట్ ఆఫర్లు వచ్చింది, అన్నితో కలిపి ఇచ్చారు మాకు.
ఓకే,
ఓన్లీ 399. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
శారీ
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడు.
బ్లౌజ్ సపరేట్ వచ్చింది. ఓకే,
ఇట్లా డిజైనర్స్ అనేది చాలా చాలా మంచి డిజైన్స్ వస్తాయి అన్నమాట. రేంజ్ అనేది ఓన్లీ 399 అండి. సూపర్గా ఉంటాయి ఐటమ్స్ అనేది. అన్నిటికీ ఏంటంటే కలంకారీ పళ్ళు, డిజైనర్ పళ్ళు అలా ఇస్తున్నారు అనమాట. ఇది సెకండ్ డిజైన్ మేడం. నెక్స్ట్ ఇది ఒక థర్డ్ డిజైన్. నెక్స్ట్ వచ్చి ఇది fourth design, shibori style
shibori style.
పళ్ళు ఇది వస్తుంది.
ఓకే,
ఫిఫ్త్ ప్యాటర్న్.
ఇప్పుడు ఇవి చూపిస్తారు కదన్నా, వీటిలో మనకి కలర్స్ ఉన్నాయా?
ఇందులో డిజైన్స్ ఇది రెడీ టు పిక్. మీకు ఏ శారీ కావాలో సేమ్ అదే వస్తుంది.
అంటే single pick.
Single pieces offer sarees కి సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి.
Okay ఓకే, super.
ఇది వచ్చి పళ్ళు, ఇది కూడా కలంకారీ, 399.
ఓకే, ఇది కూడా 399. నైస్.
అట్లా డిజైన్స్ అనేది చాలా మారుతున్నాయి మేడం.
ఇంకో కలర్ దాంట్లో. ఇది పళ్ళు.
పర్లేదు.
సో ఏవైనా తీసుకోండి మేడం, ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 399 మేడం.
ఓకే.
నేను చూపెట్టే ఇంకా చాలా స్పెషల్ ఐటమ్ అండి, కుప్పడం పట్టు.
ఓకే. కుప్పడం పట్టు.
ఏంటంటే ఈ శారీలో లైట్గా ఏదో చిన్న వీవింగ్ మిస్టేక్ రావచ్చు మేడం. ఇవన్నీ 900 నుంచి 1000 రూపాయలు పైన అమ్మింది ఐటమ్స్ మేడం. బట్ ఏంటంటే ఏదైనా స్మాల్ మిస్టేక్ వస్తే వస్తే లేకపోతే రాదు. 99% నాకేం కనపడట్లా. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు. ఇవన్నీ 900 1000 మన దగ్గర సింగిల్ సింగిల్ పీస్ ఆఫర్లు వచ్చింది మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ కేవలం 399కి ఇస్తున్నాం మేడం.
399.
ఓన్లీ 399లో వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
సో ఒకసారి మీతో షేర్ చేస్తాను మేడం.
డిజైన్స్ అంటే దేనికి దానికి సపరేట్ డిజైన్.
ఎస్ మేడం, అన్ని ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు అస్సలు.
కుప్పడం పట్టు 399 అండి. వావ్,
ఇది ఉంది సెకండ్ డిజైన్.
నైస్ అండి.
అన్ని ప్రతిదీ ఇదిగో ఇట్లా కొద్దిగా దారం బయట వచ్చినాయి ఇవి శారీస్కి. సో మనకేమో ఆఫర్స్లో ఇచ్చాడు అలా.
ఓకే.
ప్రతిసారి ఒక్కొక్క శాంపుల్గా ఓపెన్ చేస్తే ఐడియాగా వస్తుంది అనమాట.
అంటే ఇప్పుడు సూక్ష్మ లోపాలంటే ఏమైనా పెద్ద డ్యామేజెస్ వస్తాయా?
లేదు మేడం, ఓన్లీ ఏంటంటే ఇది దారం ఉన్నాయి కొద్దిగా బయట వచ్చినాయి అంతే. ఒకసారి మీకు క్లియర్గా ఒకసారి చూపిస్తాను కూడా, ఐడియాగా ఉంటుంది.
ఓకే, చూద్దాం.
ఇంకా డ్యామేజ్ అదే మా దృష్టిలో. ఇప్పుడు కొద్దిగా ఏంటంటే దారం ఈ లైట్గా బయట వచ్చినాయి మేడం.
ఓకే ఓకే.
ఈ నేతకి దారం కొద్దిగా బయట వచ్చినాయి. సో అందువలన మనకి ఇంకా ఏమైనా మిస్టేక్, మరకలు, బెజ్జాలు, హోల్స్ ఏమీ లేవు మేడం. చూడండి, అన్ని ఏ క్లాస్ ఐటమ్. అసలు ఒక్క శారీకి ఒక శారీకి సంబంధం లేదు, ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో.
ఏదైనా 399 రూపీస్ అండి. చక్కగా ఆన్లైన్ కొరియర్ కూడా ఉంది.
ఇది చూడండి.
నైస్ హల్దీ కలర్ అండి, బాగుంది.
సో ఏమైనా ఒక దారం మిస్టేక్గా బయట వచ్చిన ఉంటాయి అంతేగాని ఇది కొంచెం కొద్దిగా దారం చూస్తే ఇలా వచ్చినాయి బయట.
అవును.
సో అందువలన మనం ఇచ్చే రేట్ కంపెనీ వాళ్ళు మనకి చిన్న మిస్టేక్కి తగ్గించి ఇచ్చారు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేస్తేనే వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, చక్కగా క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా.
ఇది చూడండి,
Nirmala Silks Vijayawada.
ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
సూపర్ అంటే సూపర్ అండి. ఏదైనా 399 రూపీస్.
ఇది చూడండి ఇంకో కలరు.
ఈ కుప్పడం పట్టు ఏంటంటే దేనికి దానికి ఇక మనకి చూసిన వెంటనే బుక్ చేసుకోవాలండి.
Limited stock madam, చాలా లిమిటెడ్.
Limited stock. Okay,
సింగిల్ సింగిల్ శారీసేగా 1 అవర్లో అవ్వచ్చు.
ఇది కూడా 399.
399 మేడం ఇవన్నీ.
ఓకే,
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి madam. Fancy Mysore silk, designer blouse, designer borders, ఇవన్నీ అన్నీ 800 900 పై రేంజ్ మేడం. ఇవన్నీ మనకి ఒకటే రేంజ్ 399.
మల్బరీ పట్టు.
ఇది కూడా 399.
అన్ని ఆఫర్స్ మేడం. ఇవాళ న్యూ ఇయర్కి చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయి అనమాట. సో అన్నీ మీకు షేర్ చేస్తాను కవర్ తీమాట.
న్యూ ఇయర్ ఆఫర్స్ అండి, సూపర్ అండి అసలు. ఏదైనా 399 రూపాయలండి.
డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే.
డిజైన్ బ్లౌజ్, మీనా పట్టు, బిగ్ బార్డర్, ఇది కూడా ఆ రేంజ్.
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం. అందరికీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అన్నీ ఇవ్వాలని కోరిక ఉంది మాకు. డిజైనర్ శారీ వీటిలో మీరు ఏమైనా షేర్ చేసుకోవచ్చు. 319.
399. ఓకే.
ఈ ఇంకో డిజైనర్ లైట్ వెయిట్ ఉప్పాడ పట్టుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి మేడం. ఓన్లీ 400 గ్రామ్ 500 గ్రామ్ కన్నా ఎక్కువ ఉండదు.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం.
బ్లౌజ్.
శారీ మొత్తం క్లాస్గా వస్తుంది బుటాస్. గ్యారంటీ చెప్తున్నా, ఇవన్నీ 800 9 తక్కువ ఎక్కడ రావండి. అలాంటి మంచి క్లాస్ ఐటమ్ని మనం ఒక్కటే తగ్గించి ఇవ్వాలని కోరికతో Only 599 madam.
ఎంత ఉంటుందన్న ప్రైస్? 599.
Only 599. వీటిలో కలర్ డిజైన్స్ అన్నీ మారుతాయి.
ఓకే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి. ఇది కూడా 599 ఉప్పాడ పట్టు.
అన్ని 40 గ్రామ్స్.
ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే నిర్మలా సిల్క్స్ నుంచి మీకు వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. వావ్.
కలర్స్ చాలా వస్తాయి మేడం. ఇవన్నీ లిమిటెడ్గా చూపిస్తాను, చాలా వస్తాయి కలర్స్ షాప్లో వస్తే. ఏవైనా తీసుకొచ్చండి. ఓన్లీ 599 మేడం. ఒకవేళ ఎవరైనా క్వాంటిటీగా తీసుకుంటే 550కి ఇస్తాం మేడం.
ఓకే.
చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ. సిల్వర్ బెనారస్ పట్టు.
ఓకే. అసలు ఓపెన్ చేసేటప్పుడు ఆ షైనింగ్ తెలుస్తుందండి, భలే ఉంది శారీ.
క్వాలిటీ అనేది మనం ఎప్పుడైనా చాలా మంచిగా మెయింటైన్ చేస్తామండి. ఇవన్నీ సిల్వర్ వీవింగ్స్ అండి చూడండి.
బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఓకే, ఇది బ్లౌజ్.
వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ బాగుంటాయండి.
ఎంత పడుతుంది అన్న ప్రైస్?
ఇవన్నీ 950, 1000 అమ్మిన శారీస్ అండి. ఓన్లీ మంచి క్లాస్ రేంజ్ ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకో madam, only 699 madam.
699.
Class colours,
Super class అండి. మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. Nirmala Silks Vijayawada. చక్కగా రండి. ఇంటి దగ్గరే రీసెల్లర్స్, శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ కూడా ఉంటుందండి వీళ్ళ షాప్ నుండి మీరు బల్క్ గా తీసుకుంటే మాత్రం.
కలర్ డిజైన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఇదైతే ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఒక 10 కలర్ చార్ట్ అండి. ఏ శారీ తీసుకో మేడం, ఓన్లీ 699 మేడం.
699. ఓకే.
డిజైనర్ ఐటమ్ అండి, సిల్వర్ పట్టు.
సిల్వర్ పట్టు
చాలా క్లాస్ రేంజ్ అండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
లైట్. అసలు కలర్ అయితే భలే ఉందన్న.
చాలా క్లాస్గా ఉంటాయి మీకు వాడేటప్పుడు కూడా. బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది మేడం. ఇది వచ్చి కట్చింగ్ బ్యాండ్ మేడం, ఒక 30 మీటర్ ఇస్తాడు. బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ కచ్చింగ్ కూడా ప్లేన్ రాకుండా చక్కగా లైన్స్ వచ్చాయి.
Yes madam.
Shining ఉందండి శారీ.
ఇవన్నీ 650 నుంచి 750 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. ఇవి కూడా మనం ఒక మార్కెట్ అనుకూలంగా ఇవ్వాలని కోరికతో ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 499కి ఇస్తాం మేడం.
499.
ఓన్లీ 499.
ఓకే.
వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ బాగున్నాయండి. 6 కలర్స్ మ్యాచింగ్ అండి.
499 అంటే నంబర్ అండి. మంచి షైనింగ్ ఉంది అసలు శారీ మెయిన్.
ఏంటంటే మనం హోల్సేల్ పరంగా అమ్మాలి ఎక్కువ అని ఇలా సెట్ సెట్గా ఇస్తున్నాం మేడం 499 అని.